వెల్కమ్ చరిత్ర న్యూస్ ఛానల్ ప్రాంతం ప్రాంతాలు చాలా అభివృద్ధి ఈరోజు తెలంగాణలో ఆ మొదటి ప్రసంగంలో కోడంగల్తో తీసుకెళ్లినట్టు ఉత్తర తెలంగాణ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారంటే ఒప్పుకున్నారు అది అధికారులను కార్యాచరణ రూపాల్ చేయడానికి అని చెప్పి ఇద్దరు సెక్రటరీని అపాయింట్ చేశారు ఒకరు సంగీత సత్యనారాయణ అడిషనల్ సెక్రటరీ సోషల్ వెల్ఫియ అండ్ వరల్డ్ జాబ్ చీఫ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ వరల్డ్ జాబ్ సెక్రెటరీ సుమారు నూట యాభై కోంక్షన్ చేస్తానని చెప్పారు అధికారులు కాదు ఆదేశాలు ఇచ్చారు ముఖ్యంగా ల్యాండ్ అవైలబుల్ గుంటాయి ఎమ్మెల్యే గారు ఇరవై ఐదు ఎకరాలు మినిమం కావాలంటే లేదు ముఖ్యమంత్రి గారు ముందే చెప్పాను చెప్తే ఇమీడియట్లీ ఆ ప్రపోజల్స్ ఎక్కడే కాల్సింది దీన్ని పంపించారు ముఖ్యమంత్రి గారు దానికి ఒకటి దాంతోపాటు పదివేల ఇల్లు సాంక్షన్ చేస్తామన్నారు మూడు వేల ఐదు వందల ఇల్లు స్థలాలు ఉన్న ఐదు లక్షలు రెండోది నేను చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారికి నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఇళ్లలో మీ సీఎం రిజర్వేషన్ కోట ముప్పై ఐదు వేలు మా బాగా వెనుకబడి ఉంది పేదలు ఎక్కువ ఉన్నారు స్థలాలు ఉన్న వాళ్ళకైనా స్థలాలు తేనువలేదు కాబట్టి కావాలంటే దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు ముఖ్యంగా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది ఏదైతే గ్రామాలలో అందుబాటులో ఉన్న అసైన్మెంట్స్ కావచ్చు గ్రామ ప్రాంతంలో కావచ్చు అవి అందుబాటులో ఉన్న దాకా ఇవ్వని చెప్పేసి అండి ఇది ప్రత్యేకంగా పాటు ఆర్ఎంపి గెస్ట్ హౌస్ మందులు పెట్టి శాంక్షన్ కావచ్చు ఆల్రెడీ ప్రపోజల్స్ వచ్చేసి డిపార్ట్మెంట్ ఆర్ఎండ్పీ డిపార్ట్మెంట్ వెంకటేశ్వర్ బాబు వెంకటేశ్వర ఏమంటారంటే అంటే వెంకటేశ్వర్కు ప్రపోజల్ పంపించాను నేను ఎక్కడెక్కడ ఒకటే ఒక చేసినా కదా రాష్ట్రంలో పొరందరికి ఏం తీసుకెళ్తారో ఆరుమూడు గది కావాలి మొదటి రాజకీయం ఎమ్మెల్యే ఒకటే ఒకటి నా ప్రజల హక్కులు నా ప్రజల ఆర్ అండ్ వికేశ్వర్తో పాటు మహిళా కళాశాల కూడా ప్రభుత్వం సర్చేసింది మరి ల్యాండ్ కూడా అక్కడ అంది పెట్టసారి మాకు న్యాయ ప్రబోధ మూడు గౌరవీయ వ్యవసాయ శాఖ మంత్రి కుమ్మ నాగేశ్వరరావు గవర్నమెంట్ వారు కూడా ఎన్ఆర్సీఎస్ ప్రానక్ట్స్ అన్ని కేంద్ర ప్రభుత్వం కాబట్టి మీరు ఏ ప్రపోజల్స్ బట్టి ఆ ప్రపోజల్ ప్రాంతరం వాళ్ళు దయచేసి మీరు కూడా డీటెయిన్ కొన్ని ఇంట్రెస్ట్ బట్టి వీలను ఎక్కువ ఇంట్రెస్ట్ ఇంకొకటి దానికోసం ఆనందంగా స్పందించారు నాలుగో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరూ ఒకేసారి కలిసి అంత తన నాకు నేరుగా మీ డిపార్ట్మెంట్ రెండు వందల తొమ్మిది కోట్లు సుమారు రెండు వందల కోట్లు పదిహేను అత్తనాడుగా నడుస్తున్న పను చిట్టాపు మత్ప్రాలు ప్రాజెక్టు ఇంకొకటి గుంజిలి కంపెనీ పెట్టుబడి పథకం రెండోది నచ్చర్ల పెట్టుపోదల పథకం అండ్ నాలుగు లిఫ్ట్లు ఇవన్నీగానే గౌరవనీయ మంత్రి గారు జిల్లా అధికార వర్గానికి చాలా ఇన్ఫార్మేషన్ కల్పిస్తుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్